Hi friends, hello everyone, welcome to my channel. నేను మీ ఉషా. ఈరోజైతే సంక్రాంతికి ఈరోజు vlog సంక్రాంతికి మా ఇంట్లో క్లీనింగ్లు అయితే అవుతున్నాయి. ఈరోజు ఫస్ట్ డే అనమాట. ఫస్ట్ డే క్లీనింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తాను. చూడండి ఎంత మంచు పడుతుందో, అసలు వీడియో సరిగ్గా కనిపించడం లేదనమాట, అంతలా మంచు అయితే పడుతుంది. ఇంకా ఉదయాన్నే నేనైతే ముగ్గు పెట్టుకున్నాను అనమాట. నాకైతే ముగ్గులైతే ఎక్కువగా ఏమీ రావు, మామూలుగా యూట్యూబ్లోనే చూసి నేను కూడా రోజుకో ముగ్గు అయితే వేస్తున్నాను. ధను ధనుర్మాసం కదా, ఇంకా నెలగంటు ముగ్గులు కదా, కాబట్టి రోజుకో ముగ్గు అయితే వేస్తున్నాను. గీతల ముగ్గులు వేయడానికైతే చూస్తున్నాను అనమాట. ఫోన్లో చూసి నేర్చుకుని వచ్చి మళ్ళీ ఇక్కడ వేయడం. ఇంతలోగా మా పిల్లలు వచ్చి నేను కూడా వేస్తాను ముగ్గు, నాకు గుమ్మడికాయ అలా కాదు వేరేలా వేయాలి అలాగా ఇలాగా అని చెప్తున్నారు. ఇంకా సెవెన్ అవుతుందనమాట. పిల్లలు లేచి నేనైతే స్నానం చేసుకొని రెడీ అయిపోయినాను బట్టలు దులపడం కోసం. ఇంకా మా పిల్లలు అయితే లేచారు. వీళ్ళకి నోటి పూత వచ్చేసింది అనమాట, నోటి మొత్తం కురుపులు అయిపోయినాయి. వీళ్ళకి ఇంకా చప్పటివి ఏమైనా ఇవ్వాలని చెప్పి ఇస్తే మా పెద్దోడైతే కంప్లీట్గా తినలేకపోతున్నాడు. విటమిన్ ప్రాబ్లం కదా, బీ ట్వెల్వ్ విటమిన్ ప్రాబ్లం వల్ల, సి విటమిన్ ప్రాబ్లం వల్ల వచ్చాయంట. ట్యాబ్లెట్ అయితే వాడుతున్నాము. అందుకని వీళ్ళకైతే బిస్కెట్లు పాలు ఇచ్చేసాను. ఇంకా ఫస్ట్ అయితే బెడ్రూమ్లోకి వచ్చేసాము, మాస్టర్ బెడ్రూమ్ క్లీన్ చేసుకోవడానికి. ఇంకా మా పిల్లలు అయితే హెల్ప్ చేశారు మార్నింగ్ అంతా. తర్వాత ఈ బెడ్రూమ్ మొత్తం క్లీన్ చేయడం కోసం ఒకదాన్నే కదా, మా హస్బెండ్ ఇంకా రాలేదు, డ్యూటీ నుండి వస్తే ఆయన హెల్ప్ చేస్తారు. ముందైతే విండోస్ ఇవన్నీ, మిషను, టేబుల్ ఇవన్నీ కూడా సైడ్ పెట్టుకుని ఒక పక్కకు సర్దుకుని ఒక సైడ్ నుంచి చేసుకోవాలని వచ్చానన్నమాట. ఇంకా ఇక్కడికైతే ఇదిగోండి మొత్తం శారీస్ అన్నీ కస్టమర్స్ ఇంకా ఉన్నాయి స్టిచ్చింగ్ చేయడానికి. ముందైతే ఇంటి పని కంప్లీట్ అయిపోతే వాటి అవి చేసుకోవచ్చు పనులు అని చెప్పి నేనైతే క్లీనింగ్ పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇంకా క్లీనింగ్ అయితే ఒక్క రోజులో అయ్యే పని అయితే కాదు. ఇంకా ఈరోజైతే లోపలంతా చేశాను చేస్తున్నాను. వన్ డే అవుతుంది మొత్తం లోపల క్లీన్ క్లీన్ అయిపోవాలని అనుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే యాక్చువల్గా నేను ఒక్కొక్క రూము క్లీన్ చేసుకొని ఎంతైతే అంత చేసుకుందాం అనుకున్నాను. ఇంతలోగా మా అక్క వాళ్ళ పిల్లలు వచ్చారు. వాళ్ళ మా అక్క వాళ్ళ పెద్దమ్మ అయితే చాలా హెల్ప్ చేస్తుంది నాకు. తర్వాత మా హస్బెండ్ కూడా వచ్చారు. ఇంకా ఆయన కూడా ఫుల్ హెల్ప్ అనమాట. ఇంకా హెల్ప్ చేస్తే మొత్తం క్లీన్ అయిపోయింది అనమాట ఒక రోజులో.
మా ఇంట్లో నార్మల్గా చూస్తే అసలు ఏం పట్లు డస్ట్ లేనట్టుగానే ఉంటుంది. అసలు క్లీన్ చేస్తే వచ్చింది అసలు చెత్త కాదు. అసలు ఎంత డస్ట్ వచ్చిందో, ఎన్ని పట్లు వచ్చాయో తెలీదు. ఎప్పుడు క్లీనింగ్ చేసుకున్నప్పుడు నైట్ పడుకునేటప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి క్లీన్ చేసి నిద్రపోతే ఆ ప్రశాంతత వేరేగా ఉంటుంది కదా. అలా పడుకున్న క్లీన్ చేసిన రోజైతే మేము అనుకుంటాం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలని, కానీ అది జరగని పని అయిపోతుంది. అసలు మామూలుగా క్లీన్ చేస్తే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తే పై పైన క్లీన్ చేస్తాం కదా, ఇంకెంత డీప్గా అయితే క్లీన్ చేయము. అందుకని చెప్పి ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటాము, ఇంకా ఈ టైలరింగ్ అవి ఇవి అనుకుని, అందుకనే ఆ పని అయితే అనుకున్నది అనుకున్నట్టే ఉంటుంది కానీ ఎప్పుడు ముందుకు వెళ్ళదనమాట. ఈ ఆరు నెలలకు ఒకసారి ఇంత డీప్ క్లీనింగ్ అవుతుంది. ఇంకా ఆరు నెలలకైనా కూడా ఇన్నాళ్ళు మాకు చెట్లు ఉండేవి కాబట్టి ఇంటి ముందు చాలా బాగా మాకు మేనేజ్ అయ్యింది. ఇంకెంత ఇంత డస్ట్ తక్కువే అనిపించింది. ఇంకా ఈ సంవత్సరం చెట్లు కూడా తీసేసాము అన్నీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. ఇంకా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ డస్ట్ ఉంటుందని నాకైతే అనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి నేనైతే ఏసీ క్లీన్ చేస్తున్నాను. ఏసీ వాడలేదు, వాడకపోవడం సిక్స్ మంత్స్ అయిపోతుందేమో. ఈ సంవత్సరం ఎక్కువ వర్షాలు కూలింగ్ ఉండడం వల్ల సరిగ్గా అసలు ఏసీ వాడలేదు. పైన క్లాత్ కుడతాను, చేతిలో ఉన్న పనే కదా అని ఎన్నోసార్లు అనుకుంటాను కానీ ఏసీ క్లాత్ మాత్రం కుట్టలేదనమాట ఇప్పటి వరకు. ఇంకా ఈ ఏసీకి డస్ట్ అయితే చాలా ఎక్కువ. ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఎక్కువ డస్ట్ వచ్చింది అయితే ఏసీ నుంచే. ఇంకా ఏసీ విండోస్ దగ్గర నుంచి తప్ప ఇంకెక్కడి నుంచి ఎక్కువ డస్ట్ డస్ట్ అయితే లేదు. విపరీతం డస్ట్ పట్టేసింది అనమాట. ఇంకా వాటర్ సర్వీసింగ్ అనమాట ఎక్కువగా చేయించకూడదు ఏసీకి, అందుకని మేము ఇంతవరకు ఒకసారి కూడా ప్రాబ్లం ఏం రాలేదు కాబట్టి చేయించలేదు. ఏసీకి ఎప్పుడైనా వాటర్ సర్వీసింగ్ ప్రాబ్లం వస్తేనే చేయించుకోవాలి. అందుకని డస్ట్ క్లీన్ చేసుకుంటుంటాం ఎప్పటికప్పుడు. యూజ్ చేయకపోయినా ఏసీని అప్పుడప్పుడు క్లీన్ చేస్తుంటాను అనమాట. పైన ఉంటాయి కదా అవి తీసి క్లీన్ చేసుకుంటే లోపల వరకు డస్ట్ ఎక్కువగా వెళ్లకుండా ఉంటుంది. ఇక్కడైతే మా చిన్నోడికి ఫ్యాన్ క్లీన్ చేయమని ఇచ్చాను. క్లీన్ చేయమంటే ఇవి లోపల ఉండిపోయింది, ఓపెన్ చేయాలి, స్క్రూ ఇప్పేసి ఓపెన్ చేసేస్తాను నేను, నేను చేసేస్తానని చెప్పాడు. వద్దురా నాయన నువ్వు ఇప్పుడేం చెయ్యొద్దు, నాన్న వస్తే రేపు ఎప్పుడు వచ్చి ఖాళీ ఉన్నప్పుడు చేద్దామని చెప్పాను. ఇంకా టైలరింగ్ క్లాత్లు చూడండి. ఇంకా తర్వాత పిల్లలకైతే వాళ్ళని వాళ్ళ కబోర్డ్స్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి వెళ్ళి వాళ్ళ కబోర్డ్స్ సర్దుకోమని చెప్తే ఇదిగోండి బట్టలు అన్నీ అసలు ఎన్ని తీసి పడేశారు, వాళ్ళకి సరిపోయినవి కూడా పక్కన తీసి పడేశారు. అంటే ఎలాగో షాపింగ్ చేసాం కదా మొన్నే, కొత్త బట్టలు ఉంటాయనో ఏమో తీయమన్నాను కదా, పొట్టిగా అయిపోయినవి ఏమో ఉంటే తీసేయండిరా, ఎవరికైనా మీకు సరిపోకపోతే ఇచ్చేద్దామని చెప్పి అన్నాను.
ఇంకిద్దరూ కూడా మంచివి కూడా తీసి పడేశారనమాట పక్కకి. సరేలే వాళ్ళు పడేస్తే మళ్ళీ తర్వాత మనం చూద్దామని వాళ్ళని ముందైతే పెట్టమని చెప్పాను. వాళ్ళ కబోర్డ్స్ అయితే వాళ్ళు సర్దుకున్నారు. పిల్లలకు కూడా వాళ్ళ పనులు వాళ్ళ వరకైనా చేసేలా నేర్పించాలి అనేది నా ఉద్దేశం. వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ హెల్ప్ కొంచెమైనా తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. వాళ్ళకు కూడా చేయడం, హెల్ప్ చేయడం, ఇంట్లో పనులు చేస్తున్నప్పుడు హెల్ప్ చేయడం అనేది అలవాటు చేయాలనేది నా ఉద్దేశం. అందుకనే వాళ్ళ పనులు అయితే వాళ్ళకి చెప్పాను. అయితే ఇక్కడ ఇంకా వాళ్ళ బెడ్రూమ్లో వాళ్ళ బట్టలు అయితే సర్దుకుంటున్నారు. ఇక్కడికి వచ్చేసరికి నేనైతే ఈ మిషన్ దగ్గర కస్టమర్స్ బట్టలు ఇంకా నావి అన్నీ ఉన్నాయన్నమాట. ఈ సెల్ఫ్లన్నీ క్లీన్ చేసి మళ్ళీ మొత్తం నీట్గా సర్ది పెట్టుకోవడానికి చాలా టైం పట్టింది. ఇదిగోండి ఇక్కడైతే నా బట్టలు, డ్రెస్సెస్ ఉన్నాయి ఈ రూమ్లో. ఇంకా ఇవైతే తీసుకోవడమే కానీ వేయటం అసలు ఎప్పుడు జరగట్లేదు అనమాట. ఈ ఈ డ్రెస్ అయితే ఒక్కసారి వేసాను అనుకుంటున్నాను బయటికి వెళ్ళేటప్పుడు ఫంక్షన్కి, ఇంకా మరి వేయలేదనమాట. హెవీ డ్రెస్సులు అందుకనే తీసుకోవడం మానేశాను. అయితే ఇది నేను మా అక్క వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్కి వస్తే అప్పుడు తీసుకున్నాను అనమాట తన దగ్గర నుంచి. ఇవన్నీ కూడా అలా ఉండిపోతాయి అనమాట హెవీ డ్రెస్సులు ఏవి తీసుకున్నా కూడా. ఇంక ఇది అయిన తర్వాత విండో అయితే క్లీన్ చేసేసాను. ఈ బెడ్రూమ్ మొత్తం కంప్లీట్ అయిపోద్దని చెప్పి ఒకటి కంప్లీట్ చేసేస్తే, డోర్స్ క్లోజ్ చేసేస్తే మళ్ళీ ఇందులోకి ఏ డస్ట్ వెళ్లకుండా ఉంటుందని చెప్పి ఫస్ట్ అయితే విండోస్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మా అక్కల పాప వచ్చింది. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చేసారు డ్యూటీ నుంచి. ఇంకా ఈ రూమ్ బెడ్రూమ్లోకి టిఫిన్ చేశాక బట్టలు అయితే సర్దుకుంటున్నాం అనమాట. మా పిల్లలు అయితే తీసి పడేశారు కదా, ఏవేవి మంచివి కావనేది మా హస్బెండ్ చూసి మళ్ళీ ఇవి వారికి సరిపోతాయని చెప్పి తీసి పక్కన పెట్టారు. ఇంకా నా శారీస్ అయితే నేను సర్దుకుంటున్నాను. మా అన్ని శారీస్లోకి ఒక్క శారీయే తీసాను. నా నేను యూజ్ చేయని శారీ ఒకటి ఉందనమాట, అది తీసేసాను. మొన్న కార్తీక మాసంలో కొన్ని తీసి ఇచ్చేసాను అనమాట వేరే వాళ్ళకి. అలా ఇవ్వడానికి పనికొస్తుందని తీసి సైడ్కి అయితే పెట్టామన్నమాట. మా పిల్లల బట్టలు కూడా కొన్ని పనికిరానివి ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే ఇద్దామని చెప్పి పక్కన పెట్టాము. యూజ్ కాకపోతే ఎక్కడైనా పడేద్దామని చెప్పి పక్కన పెట్టామన్నమాట. ఇంకా చిల్డ్రన్స్ బెడ్రూమ్కి వచ్చేసరికి పైన చిట్టడుకు పైన అసలు ఎంత డస్ట్ ఉందో తెలియదు, కండచెములు మొత్తం కూడా. ఫస్ట్ అయితే మా చిన్నోడిని ఎక్కించాము, అన్నీ కూడా కిందికి దింపించామన్నమాట. బుట్టలు మా పెళ్ళి టైంలో యూజ్ చేసిన బుట్టలు అవన్నీ ఉన్నాయన్నమాట, ఐరన్ సామాన్లు అవన్నీ ఉన్నాయని చెప్పి ఇంకా మా పిల్లలు తీయలేరని చెప్పి మా హస్బెండ్ అయితే పైకి ఎక్కారు. పైకి ఎక్కి ఇవన్నీ తీసారనమాట. ఫస్ట్ అయితే మా పిల్లలకి కాయిన్స్ దొరికాయి అనమాట. పాతవి పూర్వం నుంచి ఉన్న కాయిన్స్ ఉంటాయి కదా, పావలాలు, అర్ధ రూపాయలు అవన్నీ కూడా అవన్నీ కూడా మా పిల్లలైతే నాకు దొరికాయని చెప్పి తీసుకుంటున్నారు. ఎవరికి ఎక్కడ ఏ దొరుకుద్ది అని చూసారండి. నిన్న బట్టలు దులిపేసరికి చూడండి చూపిస్తున్నాడు.
ఇంక మా ఆయనతో పాటు మా పెద్దోడు కూడా పైకి ఎక్కేశాడు. ఇంక నేను ఎక్కుతాను ఎక్కుతానంటే ఏం తింటావని చూపించుదాం అనేసి అక్కడ ఏం లేదురా బాబు అని చెప్పి ఎక్కించామన్నమాట పైకి. తర్వాత ఇదిగోండి మా పెళ్ళికి యూజ్ చేశారంట ఈ బుట్టలు. ఈ బుట్టలు ఇంకా ఉన్నాయి, పైన వేసి పెట్టేశాను అనమాట. ఇలా సంవత్సరానికి ఒకసారి తీసి క్లీన్ చేసి మళ్ళీ పెట్టేస్తాము. ఇవి తీసిన ప్రతిసారి దేనికి ఇవి యూజ్ అవ్వవు పడే అనేసి మా ఆయన అంటే అంటారు. నేనైతే దేన్ని పడేయను అనమాట అంత ఈజీగా, కొంచెం జాగ్రత్త చేస్తాను, ఏమో ఎప్పుడు యూజ్ అవుతాయేమో అని చెప్పి. మధ్యాహ్నం అయితే భోజనం ఉందన్నమాట, కళింగ భోజనం అని పెట్టారనమాట శ్రీకాకుళంలో ఎచ్చెర్లలో. అక్కడికైతే వెళ్ళారు పిల్లల్ని తీసుకొని మా హస్బెండ్ అక్కడ భోజనం కోసం వెళ్ళారనమాట, వన భోజనాల కోసం. ఇంట్లో పనుందని ఉన్నారు కానీ లేదంటే ఇంకా తొందరగానే బయలుదేరి ఉండేవాళ్ళు. ఇంకా వాళ్ళు వెళ్ళాక మేము కాసేపు రెస్ట్ తీసుకొని తర్వాత నేనైతే వంట ప్రిపేర్ చేస్తున్నాను. టమాటా రైస్ తొందరగా అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది అని చెప్పి కుక్కర్లో పెట్టేశాను. ఇంకా ఇలాంటి టైంలో అన్నీ చేయలేమని చెప్పి ఇంకా టమాటా రైస్ నేను చేశాక మా పిల్లలైతే మా శ్రీ విద్య అయితే హాల్లో పేపర్లు అయితే మార్చింది. నేనైతే ఈ రైస్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా అది అయిన తర్వాత నేను కూడా వెళ్ళి హాల్లో మొత్తం కబోర్డ్స్ క్లీన్ చేసేసాము. కబోర్డ్స్ క్లీన్ అయిన తర్వాత ఇదిగోండి ఫుడ్ అయితే ఒంటి గంట పావు అయింది, రైస్ అయితే రెడీ అయిపోయింది, తినేసామన్నమాట. ఇంకా అసలైంది స్టార్ట్ అయింది కిచెన్లో. కిచెన్లో నాకు ఒక పెద్ద శ్రమ ఏంటంటే కిచెన్ అని. నాకు అసలు మొత్తం బంక బంకగా ఉంటుంది కిచెన్ ప్లాట్ఫామ్ బ్యా పైన. ఇవన్నీ కూడా తీసి మళ్ళీ కవర్స్ పెట్టి మళ్ళీ పేపర్స్ వేసి క్లీన్ చేసుకుంటున్నాం అనమాట. అసలు లైజోల్ కంప్లీట్గా ప్లెయిన్ లైజోల్ వేసేసినా కూడా అసలు వదలట్లేదు, అంత బంకగా ఉంటుంది. వంట చేసేటప్పుడు పైన ఫ్యాన్ ఉంది, అయినా విండోస్ తీస్తాం, అయినా కూడా ఇంత బంక అయితే మాకు ఉంటుందన్నమాట. ఇంకా అదంతా అయిన తర్వాత కిచెన్లో కబోర్డ్స్ ఇవన్నీ కూడా పేపర్స్ వేసి క్లీన్ చేసుకుంటున్నాము. ఇంకా కిచెన్ అయిపోతే కంప్లీట్గా అయిపోయినట్టే. ఇదిగోండి మొత్తం పెట్టేసుకున్నాము, సర్దేశాను నీట్గా, మళ్ళీ తీసి కొత్త కవర్లు పెట్టి అన్నీ చేసి. వుడ్ వర్క్ ఏం లేదు కాబట్టి డస్ట్ అంతా కంపల్సరీ వస్తువుల మీద పడుతుంది, అందుకని అవసరం లేని ప్రతి వస్తువుకి ఇలా కవర్ పెట్టేశాను అనమాట. ఈ డై ఇవన్నమాట ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటాం కాబట్టి పెద్దగా మనకి ప్రాబ్లం ఉండదు.
మొత్తానికి కిచెన్ అయితే ఇది అయిపోతే కంప్లీట్ అయిపోయినట్టే. ఇదిగోండి ఇంక ఇక్కడైతే కూర్చున్నాను. ఇదొక సింక్ కింద కబోర్డ్ అనమాట. ఇందులో ఏం యూజ్ చే పెట్టడానికి పనికిరాదు. అందుకే bottles, liquids, washing machine liquids, శుద్ధరాలు ఇలాంటివి వేస్తే శుద్ధరాయి అయితే మెత్తగా అయిపోయి తడిసిపోయినట్టు అయిపోయింది అనమాట. అలా అయిపోతుంది. డైలీ యూజ్ చేస్తాం కదా, ఆ తడికి చెమ్మకి లోపల ఏమైనా మంచి వస్తువులు పెట్టడానికి పనికిరాదనమాట. ఇంకా నైట్ అయితే పిల్లల్ని అక్క వాళ్ళ ఇంటికి పంప దింపేసి ఇంకా మేమైతే ఫ్రెష్ అయిపోయాము. ఇంక ఇల్లంతా శుభ్రం చేసాము. మా పెద్దోడు చూడండి, నైట్ అయ్యేసరికి ఫుల్గా నోరు పుండు ఎక్కువైపోయిందనమాట. మూడు రోజుల నుంచి ఫుడ్ లేదు, అంటే తినలేకపోతున్నాడు అనమాట, మింగలేకపోతున్నాడు. ఓన్లీ ఫ్రూట్స్, జ్యూస్లు అవి కూడా బలవంతంగా. ఇంకా ట్యాబ్లెట్స్ అయితే వేస్తున్నాం కదా, తగ్గుతుంది. ఇంకా ఇదైతే ఒక త్రీ డేస్ టైం పడుతుందని చెప్పారు. నైట్ అయ్యేసరికి ఫీవర్ వచ్చిందనమాట. ఇది మా క్లీనింగ్ రోజున వీడియో అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.